Hi friends, welcome to naatu vydhyam. ఇప్పుడు మనం ఆజ్ఞ చక్రం గురించి తెలుసుకుందాము. ఆజ్ఞ చక్రం అనేది ఇగో ఇక్కడ రెండు కనుబొమ్మలకు మధ్యలో ఉంటుంది, జ్ఞాన నేత్రం అంటారు దాన్ని. ఓకే, దీనికి మూలం వచ్చేసి చాలా మంది కూడా మనము అనుకునేది ఏంటంటే ప్రతి ఒక్క అవయవం కూడా తల మీదనే ఆధారపడి ఉంటుంది అనుకుంటాము. దీనికి మూలం వచ్చేసి కాంతి. మనకు ముఖం ఎంత ప్రశాంతంగా ఉంది, ఎంత కాంతివంతంగా ఉంది అంటారు కదా, సో కాంతి అనేసి వచ్చేసి దీనికి మూలం. దీని యొక్క మూలాధార రంగు వచ్చేసి నీలం. అదేవిధంగా దీనిలోనే మనం మంత్రం వచ్చేసి అం. సో ఇప్పుడు మనం దీని ప్రకారంగా ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా మూడు, దీని ప్రకారంగా దీనిలో ఈ చక్రం కనుక లోపించినట్లయితే, అంటే సరిగా పనిచేయనట్లయితే కనుక అప్పుడు ఎలాంటి సమస్యలు వస్తాయో మనం తెలుసుకుందాం. ఓకే, ముఖ్యంగా బ్లైండ్నెస్, కంటి చూపు కొద్ది కొద్దిగా కోల్పోవడం, కంటిలో పొరలు రావడం, పువ్వులు పోయడం, కళ్ళ మంటలు. ఓకేనా, అదేవిధంగా చాలా మంది కూడా పిట్యూటరీ గ్రంథి సరిగా పెయిన్ రావడం, హెడేక్ లాగా, కొంతమంది మైగ్రేన్ లాగా రావడము, అదేవిధంగా కంటి నుంచి నీరు కారుతూ ఉండడము, ఈ సమస్య అంటే ఇక్కడ వరకు ఉన్నటువంటి ఈ సమస్యలన్నీ కూడా సరైనటువంటి ఎదుగుదల లేకపోవడము, మెదడులో కొంచెం నొప్పి, ఇక్కడ కంతల దగ్గర కొద్దిగా నొప్పి రావడము, సో ఇవన్నీ కూడా నరాలు లాగుతున్నట్టుగా ఉండడం, ఇదంతా కూడా ఈ ఆజ్ఞా చక్రం మీదనే ఆధారపడి ఉంటుంది. ఈ ఆజ్ఞా చక్రం కనుక సరిగ్గా పనిచేయనట్లయితే ఇక్కడికి సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా రావడం జరుగుతుంది. ఈ చక్రాన్ని మీరు పర్ఫెక్ట్ గా చేసుకున్నట్లయితే కనుక కొన్ని సంవత్సరాల పాటు కనుక మీరు చేయగలిగినట్లయితే భవిష్యత్తులో మీకు తెలియబోయేది, జరిగేది, జరగబోయేది, ఒక వ్యక్తిని చూడగానే అతను ఎలాంటి వాడని అందాగా అంటే గెస్ చేయగలిగేటువంటి పవర్ అనేది కూడా మీకు రావడం జరుగుతుంది. ఓకేనా, అంత అద్భుతమైనటువంటి చక్రం ఇది ఆజ్ఞా చక్రం. ఈ ఆజ్ఞా చక్రాన్ని కనుక మీరు క్రమం తప్పకుండా ప్రతిరోజు చేసినట్లయితే చాలా అద్భుతమైన విషయాలు మీరు గమనించడమే కాకుండా మనసు, మన మెదడు అన్ని కూడా ప్రశాంతంగా ఉండి శరీరం యొక్క ఫుల్ కంట్రోల్ అంతా కూడా మనకు పొందడం జరుగుతుంది. ఇప్పుడు దాన్ని ఎలా ప్రాక్టీస్ చేద్దాం. దీని కలర్ వచ్చేసి చెప్పా కదా, నీలం రంగు. ఈ నీలం రంగును మొత్తం బాడీ మొత్తం అంతా కూడా మనం ఫీల్ అయినట్టుగా ఫీల్ అవ్వాలి 2 minutes. తర్వాత మంత్రం వచ్చేసి అమ్. ఓకేనా, అమ్ అన్నప్పుడు మీకు ఓన్లీ ఈ ప్రాంతంలోనే యాక్టివేట్ అంటే వైబ్రేషన్స్ రావడం జరుగుతుంది. అబ్జర్వ్ చేయండి. ఓకే, అమ్ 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 అమ్. ఒక నిమిషం తర్వాత ఇది ఆజ్ఞాచక్రం యొక్క వర్క్ చేయడానికి అంటే పని చేయడానికి కావాల్సినటువంటి మూల మంత్రం. ఇది చేయడం వలన మీకు అక్కడ ఉన్నటువంటి కంటికి సంబంధించినటువంటి కానివ్వండి, మెదడుకు సంబంధించినటువంటి ఈ ప్రాంతం సంబంధించి, ఓకేనా, జ్ఞాననేత్రానికి సంబంధించినటువంటి పూర్తి వర్క్ చేయడం కోసం ఈ చక్రాన్ని వాడతాం. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.